Welcome to DY news.
కంభం బోటు నారాయణ నెల్లూరులో ఎమ్మెల్యే వైసీపీ నాయకులు ఇంటింటా ప్రచారం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పెనమలూరు మండలం కంభం బోటు నారాయణ నెల్లూరు గ్రామంలో మొట్టమొదటిసారిగా మేము సిద్ధం మరొకసారి మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి సీఎంగా పీఠం అధిరోహించే విధంగా మనమందరం చేసుకుందామని శనివారం నాడు ఇంటింటా ప్రచారంలో ఎమ్మెల్యే వైసీపీ అతిరథ మహారథులు తరలివచ్చి నారాయణ నెల్లూరులో గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంటింటా ప్రచారంలో భాగంగా కొండూరు అజయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ అభ్యర్థి ఐదవసారి కాబోయే ఎమ్మెల్యే మన కొరముట్ల శ్రీనివాసులు అన్నకు నారాయణ నెల్లూరులోని గడప గడపకు వెళ్లిన మండల YS MPP Konduru Vijayareddy, Panjam Sukumar Reddy, Dhwajareddy, executive member Hemana Varma, Obulavaripalli Sai Kishore Reddy, skill development chairman Ajay Reddy, Chitvel YCP నాయకుడు ఎల్వి మోహన్ రెడ్డి, నల్లపురెడ్డిపల్లి పాటూరు వెంకటరెడ్డి, సానారెడ్డి, టూరిజం జిల్లా Sudhakar Raju, Narayana Nellore YCP youth leader Umamaheswar Reddy, Dilip Reddy, నియోజకవర్గంలోని ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, వార్డు మెంబర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నియోజకవర్గం వచ్చిన ప్రతి ఒక్కరికి గ్రామ ప్రజలు ఘనస్వాగతం పలికారు. నాయకులు వారి ఇంటికి వెళ్లి మన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకు అభ్యర్థులకు ఓటు వేయాలని ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరించడం జరిగింది.
మా పార్టీ డబ్బున్న మా పార్టీ వచ్చింది. ఆంధ్ర ప్రజల సంక్షేమం కోసం, అన్న తమ్ముల ఆనందం కోసం, ఆడబిడ్డల ఆశయం కోసం. సంబరం చేయండి ఈరోజు.
రెండు ఓట్లు, రెండు ఫ్యాన్కే.
అడుగుతా అడుగుతాను.
నేను చెప్తా ఉన్నా.
సరేలే, తాగినారులే. నువ్వు చెప్పులు వేసుకోయా, చెప్పులు.
చెప్పులు వేసుకో, కాళ్ళు కాలుతాయి, మాకే కాలుతాయి కాళ్ళు. మా స్టూడెంట్స్ సార్.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు శుభ పరిణామం. పెనలూరు మండలంలో కోడూరు నియోజకవర్గానికి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే శ్రీ కొరముట్ల శ్రీనివాస్ గారికి, అలాగే గౌరవ ఎంపీ శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ఇద్దరికి మన జగన్ నాయకత్వాన్ని బలపరచాలని, వారిద్దరికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అందరినీ గెలిపించాలని నారాయణనెల్లూరు గ్రామంలో మా మండల కన్వీనర్ మరియు ఈ ఊరి సర్పంచ్ అయిన గౌరవ చక్రపాణి గారి ఆధ్వర్యంలో, ప్లస్ గ్రామ కార్యకర్తలు, నాయకులు, పెద్ద మనుషులు అందరి సమక్షంలో ఈరోజు ఇంటింటి ప్రచారం జరిగింది. ఎంతో ఉత్సాహంగా, కోలాహలంగా జరిగింది. ప్రతి ఇల్లు టచ్ చేసినాము. టచ్ చేసిన ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరూ వారి అభిప్రాయం ఏంటంటే, జగన్ గారు మాకు ఎంతో సేవ చేశారు ఈ 5 సంవత్సరాలు, మేము తప్పక రుణం తీర్చుకుంటాము, మరొకసారి జగన్ గారిని గెలిపించుకొని వారిని ముఖ్యమంత్రి చేస్తామని వారే ముందు చెప్తున్నారు. ఇది రాష్ట్రంలో ప్రతి ఊర్లోనూ ప్రతి ఇంట్లోనూ ఇదే పరిస్థితి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరొకసారి మా లీడరు, మా నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు 175కు 175 ఎమ్మెల్యేలు, 25కు 25 ఎంపీ స్థానాలు గెలిచి why not 200 అని ఈ లోపల చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఆయన చెప్పే, ఆయన ఆశించిన ఆశయాన్ని చేరుకునేదానికి మా వంతు కృషి పూర్తి స్థాయిలో చేస్తామని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.